శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉత్తరము అంటే ఉత్తమోత్తమమైనది, ఉత్కృష్టమైనది అని అర్థము. ఏది ఉత్తమమైనది? జ్ఞానమును కలిగి ఉండడము ఉత్తమమైనటువంటి స్థితి. అది కూడా ఈశ్వర జ్ఞానము కలిగి ఉండడము పరమోత్తమమైనటువంటి స్థితి. ఆ స్థితిని మించినటువంటి స్థితి ఇక ఉండదు. మరి ఈశ్వర జ్ఞానము హృదయంలో కలగాలి అంటే ఏం కావాలి? 11 ఒకటి అవ్వాలి, రెండింటిని జయించాలి, రెండింటిని తెరవాలి అని చెబుతుంది శాస్త్రము. ఏ 11 ఒకటి అవ్వాలి? 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, ఒక మనస్సు ఏకమై రజస్తమో గుణములు అనే రెండింటిని జయించి భక్తి జ్ఞానము అనేటువంటి రెండు తలుపులను తెరిస్తే ఈశ్వర జ్ఞానము హృదయంలో దర్శనమవుతుంది. అప్పుడు ముక్కోటి దేవతల అనుగ్రహము కలుగుతుంది. ఇదే mukkoti ekadashi. అందులో ఉన్నటువంటి రహస్యం ఇదే. ఈ యొక్క గమనంలో ఎలాంటి ఆటంకము లేకుండా చూసేవాడు వైకుంఠంలో ఉన్నవాడు కాబట్టి vaikunta ekadashi అని అంటారు. వైకుంఠత ఎప్పుడైతే మనసులో వస్తుందో అప్పుడు నారాయణ దర్శనం అవుతుంది. వైకుంఠత అంటే కుంటనము లేనటువంటి స్థితి, ఏ లోపము లేనటువంటి పరిపూర్ణ స్థితి ఎవరికైతే ఉంటుందో వాడినే వైకుంఠుడు అంటాడు. ఎవడి మనస్సు పరిపూర్ణంగా అన్నీ కలిగింది, ఇక నేను పొందవలసినది ఏమీ లేదు అనేటువంటి స్థితిని పొందినదో వాడు ఎప్పుడు కూడా వైకుంఠంలో ఉన్నట్టు. వాడు కొత్తగా వైకుంఠాన్ని పొందేది ఉండదు, నారాయణ దర్శనము చేసేది ఉండదు. అనుక్షణము, ప్రతిక్షణము, ప్రతి నిమిషము కూడా వాడు నారాయణుడితో అనుసంధానం అవుతూనే ఉంటాడు, వైకుంఠంలో నివసిస్తూనే ఉంటాడు. ఇదే ఉత్తర ద్వార దర్శనము ముక్కోటి ఏకాదశిలో ఉన్నటువంటి అసలు రహస్యము. సనక సనందనాదులు నారాయణుని దర్శనం చేయడానికి వెళ్తారు, జయ విజయులు అడ్డుకుంటారు. సనక సనందనాదులు ఎవరు? సత్వగుణము పరిపూర్ణంగా ఉన్నవారు. సత్వగుణము నారాయణుని దర్శనం చేయడానికి వెళుతుంది. జయ విజయులు అనేటువంటి రజస్తమో గుణములు వాటిని అడ్డుకుంటాయి. ఆ రజస్తమో గుణములు ఏం చేసినారు సనక సనందనాదులు? శాపం ఇచ్చి కిందికి దూసేసినారు, భూమి మీదకి దూసేసినారు. రజస్తమో గుణములు నెట్టివేసి కిందికి సత్వమును మరింతగా పెంచుకొని భక్తి జ్ఞానమును ఉదయింపజేసుకున్నారు. తమ హృదయంలో భక్తిని జ్ఞానమును ఉదయింపజేసుకున్నారు. అప్పుడు ఏమైంది? స్వయంగా నారాయణుడే వైకుంఠ ద్వారములు తెరిపించి వారికి దర్శనమిచ్చి వారి చేత వారితో ముచ్చరించడం జరిగినది. ఈశ్వరానుగ్రహము కలగడం జరిగినది. ఇది అసలైనటువంటి ఉత్తర ద్వార దర్శనము. ఎప్పుడైతే ఇంద్రియములు మనస్సు ఏకమై రజస్తమో గుణములను అణిచివేసి సత్వగుణమును పైకి తెచ్చి హృదయంలో జ్ఞాన దీపములు వెలిగించి, భక్తి జ్ఞాన దీపములు వెలిగించి ఈశ్వర దర్శనము చేస్తామో ఆ రోజు అసలైనటువంటి వైకుంఠ దర్శనము చేసినట్టు అని శాస్త్రము చెబుతున్నది. దానికోసమే మనం ఏకాదశి వ్రతమును చేయాలి. ఏకాదశి వ్రతమును ఎందుకు చేయాలి? ఏకాదశి అనేది యమతిథి. యమతిథి అంటే యమునికి దగ్గరికి వెళ్తే ఏం చేస్తాడు? మనల్ని బాధ పెడుతూ ఉంటాడు. ఆ రోజు మనం ఏం చేయాలి? ఆహారము తీసుకోకుండా శరీరాన్ని మనమే బాధిస్తే ఆ యమ బాధ లేకుండా పోతుంది. దాని ద్వారా మనకేం లభిస్తుంది? ద్వాదశి రోజు పారణ అనేది లభిస్తుంది. పారణ అంటే ఏమిటి?
విష్ణుతిథి ద్వాదశి, ఆ రోజు ఈశ్వర ప్రసాదం అనేది మనకు లభిస్తుంది. దాని ద్వారా ఈశ్వరానుగ్రహము మనకు లభిస్తుంది అని అర్థం అనమాట. ఇంత రహస్యం ఉన్నది ఏకాదశి తిథిలో, ఏకాదశి ఉపవాసంలో. మీరు 24 ఏకాదశుల పాటు ఇలా ఏకాదశి వ్రతమును చేసినట్లయితే వైకుంఠ ద్వార దర్శనము లభిస్తుంది అని మనకు శాస్త్రములు చెబుతున్నాయి. 24 ఏకాదశులు అంటే ఒక సంవత్సరంలో 24 ఏకాదశులే వస్తాయి. ఎందుకు 24 ఏకాదశులే వస్తాయంటే మన శరీరం 24 తత్వముల చేత నడవబడుతూ ఉన్నది. ఆ 24 తత్వములను దాటుకొని పరమోత్తమ తత్వము, అనంతత్వము అయినటువంటి ఈశ్వరుని చేరుకోవాలి అంటే 24 ఏకాదశుల పాటు నిష్టగా ఆ యొక్క నారాయణుడి కోసం ఉపవాసము చేయాలి. ఉపవాసం అంటే ఏమిటి? అన్నమును మాత్రమే మానివేయడమా? కాదు, ఈశ్వరునికి దగ్గరగా ఉండడం. ఈశ్వరునికి దగ్గరగా ఉండడం, దానికోసము ఈ భోజనమును మానివేయడము, ఇత్యాది పదార్థములను మానివేయడము, రజస్తమో గుణములను పెంచేటువంటి ఏ కార్యక్రమాన్నైనా మానివేయడమే ఉపవాసముగా చెప్పబడుతూ ఉన్నది. జాగరణగా ఉండడం అంటే ఇంద్రియాలను జాగృతం చేసి ఉంచడం, అవి ఎప్పుడు కూడా మన అదుపులో ఉండేలా చేసుకోవడము. అందుకే ఏకాదశి రోజు ఉపవాసము, జాగరణ చేయాలనేది అత్యంత రహస్యమైనటువంటి విషయంగా చెప్పబడుతూ ఉన్నది. అలా 24 ఏకాదశుల పాటు ఉపవాసము చేసి 24 తత్వములను అదుపులోకి తీసుకుంటే ఏమవుతుంది? 24 పూసలు ఉన్న వెన్నుపూస ద్వారా ప్రవహించేటువంటి సుషుమ్నా నాడి ద్వారా ఆత్మజ్ఞానము ఉత్తేజితమై సహస్రారమును చేరి వైకుంఠ నారాయణుడి యొక్క దర్శనము లభిస్తుంది. ఇది అసలైనటువంటి తాత్విక రహస్యం అండి. ఈరోజు కథలు వినాలి అని అంటే ఎందుకంటారు? కథలు వినడం ద్వారా, నామ సంకీర్తనము చేయడం ద్వారా, ఆ కథలను చింతనము చేయడం ద్వారా ఈశ్వరుని యందు మనస్సు లగ్నమవుతుంది. తద్వారా పరిపూర్ణంగా ఈశ్వరానుగ్రహము కలుగుతుంది. కాబట్టి ఏకాదశి రోజు ఉపవాసము, జాగరణము, లీలలు వినడము, స్తోత్రములు చేయడము అనేది అత్యంత విశిష్టంగా ధర్మంలో చెప్పడం జరుగుతుంది. ఈ ధర్మంలో ఏది చెప్పినా కూడా ఒక రహస్యము అనేది ఉంటుంది. అందులో కూడా ముక్కోటి ఏకాదశిని ప్రధానమైనటువంటి ఏకాదశిగా చెబుతారు. ఎందుకంటే ఇది మొదటి ఏకాదశి. ఏకాదశి వ్రతము అనేది చాంద్రమానం అనుసరించేవారు మార్గశుద్ధ ఏకాదశి నుంచి మొదలు పెడతారు. సౌరమానాన్ని అనుసరించేవారు ఈ mukkoti ekadashi నుంచి, అంటే ధనుర్మాసంలో వచ్చేటువంటి శుద్ధ ఏకాదశి నుంచి మొదలు పెడుతూ ఉంటారు. ఒకసారి ఇది మార్గశిర శుద్ధ ఏకాదశి రోజు వస్తుంది, మరొకసారి పుష్యశుద్ధ ఏకాదశి రోజు వస్తుంది. అంతేకాదు 24 ఏకాదశులకు 24 పేర్లు ఉన్నాయి. వాటిని మనం ఆచరణలో చెప్పుకుంటాం. కేశవాయ నమః, గోవిందాయ నమః, నారాయణాయ నమః అని. ఆ 24 పేర్లు అత్యంత విశిష్టమైనవి, శక్తివంతమైనటువంటి విష్ణునామలు. వాటి స్మరణ మాత్రము చేతనే మనకు ఆత్మశుద్ధి అనేది కలుగుతుంది. ఆ 24 తత్వాలుగానే మనకు భగవంతుడు మనలో ఉండి మనల్ని నడిపిస్తూ ఉన్నాడు, ఈ జీవుణ్ణి నడిపిస్తూ ఉన్నాడు ఆ 24 తత్వాల రూపంలో ఉండి. అందుకే ఆ 24 నామాలను చెబుతూ 24 చోట్ల స్పృశించడం అనేది కూడా మనకు ఆచారంలో ఉన్నదనమాట. తద్వారా ఆ శక్తిని యాక్టివేట్ చేయడం అనేటువంటి ఒక తత్వం కూడా అందులో ఉన్నదా ఆచమనం అనేటువంటి తత్వంలో ఉన్నది. ఆ 24 నామాలలో కూడా 4 అత్యంత విశిష్టమైనటువంటి నామాలని మనకు భాగవతంలో శుకయోగీంద్రుల వారు చెప్పడం జరుగుతుంది. 4 నామాలను స్మరిస్తే చాలు ఈశ్వరానుగ్రహం కలుగుతుంది అంటారు. నారదుల వారు పూర్వజన్మలో ఒక దాసీ కుమారుడు. ఆ దాసి ఒక యజమాని ఇంట్లో పనిచేస్తే ఆ యజమాని ఇంటికి చాతుర్మాస్యంలో భాగంగా మహర్షులు అనేక మంది అక్కడికి వచ్చినారు. ఆ చాతుర్మాస్యంలో ఆ దాసితో పాటు ఈ చిన్న బాలుడైనటువంటి నారదుడు కూడా పూర్వజన్మలో సేవ చేస్తే అతని సేవలకు మించి ఆ మహర్షులు నారదుడికి ఒక శ్లోకాన్ని, మంత్రరూపకమైనటువంటి ఒక శ్లోకాన్ని ఉపదేశిస్తారు. దాన్ని జపం చేయడం ద్వారా సిద్ధి పొంది సాక్షాత్తుగా బ్రహ్మమానస పుత్రుడి నారాయణుడితో అభేదమైనటువంటి స్థితిని పొందినాడు నారదుడిది. భాగవతంలోనే మనకు చెప్పడం జరుగుతుంది. శివపురాణంలో కూడా ఈ విషయాన్ని చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత నారదుడు ఆ యొక్క శ్లోకాన్ని నచికేతుడికి, బ్రహ్మజ్ఞానం కోసం పరితపిస్తున్నటువంటి నచికేతునికి చెబితే 3 రోజుల్లోనే సిద్ధిని పొందుతాడు, బ్రహ్మజ్ఞాన సిద్ధిని పొందుతాడు నచికేతుడు. అంత గొప్పది ఆ శ్లోకం. 4 నామాలు కుచ్చబడినటువంటి మహామంత్రపూరితమైనటువంటి శ్లోకం అని శుకయోగీంద్రుల వారు చెబుతారు. దీన్ని శ్రద్ధగా, నిష్ఠగా, భక్తితో జపిస్తే రోజుల్లోనే సిద్ధి ఇవ్వగలిగే శక్తి యొక్క మహామంత్రానికి ఉందని భాగవతంలో శుకయోగీంద్రుల వారు చెబుతారు. కాబట్టి ఆ మహామంత్రాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. ఏమిటి అంటే అది నమస్తుభ్యం భగవతే వాసుదేవాయ ధీమహి ప్రద్యుమ్నాయ అనిరుద్ధాయ నమః సంకర్షణాయ చ. నమస్తుభ్యం భగవతే వాసుదేవాయ ధీమహి ప్రద్యుమ్నాయ అనిరుద్ధాయ నమః సంకర్షణాయ చ అని 4 నామాలతో కూడినటువంటి మంత్రం. నమస్తుభ్యం భగవతే వాసుదేవాయ, భగవంతుడైన వాడు వాసుదేవుడు. వాసుదేవుడు అంటే వసువు, సమస్త సృష్టిని తన యందు ఉంచుకున్నవాడు వాసుదేవుడు. మిగతా 3 ప్రద్యుమ్న, అనిరుద్ధ, సంకర్షణ నామాలు సృష్టి, స్థితి, లయకు సంబంధించినవి. ప్రద్యుమ్నుడు అంటే క్రియేటివ్కి సంబంధించినది. ఏదైనా కొత్త పని జరగాలి, ఆ పని నిర్విఘ్నంగా పూర్తి కావాలంటే ప్రద్యుమ్న నామాన్ని తలుచుకోవాలి. అనిరుద్ధాయ నమః స్థితికారుడు అనమాట. పనిలో సెటిల్మెంట్, స్థిరంగా పనులు జరగాలి అంటే అనిరుద్ధ నామాన్ని తలుచుకోవాలి. సంకర్షణాయ నమః పని పూర్తి కావాలి, తొందరగా పూర్తి కావట్లు, ఒక పట్టాన పూర్తి కావట్లు, మొదలుపెట్టినా కానీ సాగుతున్నదన్నప్పుడు సంకర్షణుడు, కర్షణం చేసేవాడు, దాన్ని ప్రళయం చేసేవాడు సంకర్షణుడు. కాబట్టి ఆ సంకర్షణ నామాన్ని తలుచుకోవాలి. వాసుదేవుడు ఈ మూడిటికి అధిపతి, అంటే సృష్టి స్థితి లయలకు అధిపతి. ఈ 3 నామాలను ఒకే శ్లోకంలో పెట్టి మనం నిత్యము జపించడం ద్వారా సృష్టి స్థితి లయములు, మనకి ఏది కొత్తగా కావాలో అది ఇస్తాడు, ఏది స్థిరంగా ఉండాలో అది ఉండేలా చేస్తాడు, ఏది వెళ్ళిపోవాలో అది వెళ్ళిపోయేలా చేస్తాడు. వీటన్నిటికీ మూలమైనటువంటి ఈశ్వర జ్ఞానము మనకు లభించేలా చేస్తాడు. తద్వారా పరిపూర్ణమైనటువంటి ఈశ్వర జ్ఞానం లభిస్తుంది.
అంతకంటే ముందు జీవుడితో ఉన్నప్పుడు పరిపూర్ణమైనటువంటి స్థితి కలుగుతుంది. అపూర్ణమైనటువంటి స్థితి ఎప్పుడైతే కలుగుతుందో వైకుంఠాన్ని చేరుకునేటువంటి మార్గం అనేది సుగమమవుతుంది. కాబట్టి అత్యంత శక్తివంతమైనటువంటి మహామంత్రపూరితమైనటువంటి శ్లోకముగా ఇది భాగవతంలో చెప్పడం జరిగినది. కాబట్టి దీన్ని అందరూ కూడా శ్రద్ధగా అధ్యయనం చేయండి. మరొక 2 రోజుల్లో mukkoti ekadashi మహాపర్వదినం కూడా రాబోతుంది. కాబట్టి ఆ రోజున వీలైనన్ని ఎక్కువ సార్లు, ఆ రోజు వరకు, ఈ రోజు, రేపు, ఎల్లుండి, ఈ 3 రోజులు కూడా వీలైన ఎక్కువ సార్లు యొక్క మహామంత్రాన్ని జపించడం ద్వారా అనంతమైనటువంటి ఈశ్వరానుగ్రహమును పొందవచ్చు. ఇందులో ఉన్నటువంటి ఒక్కొక్క నామానికి ఒక్కొక్క అద్భుతమైన శక్తి ఉన్నది. ఆ నామాలను వివరించుకున్నా కూడా, ఆ నామాల గురించి విన్నా కూడా గొప్ప అనుగ్రహం కలుగుతుంది. వాటి గురించి మున్ముందు వీడియోలను మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పటి వరకు మాత్రం ఈ యొక్క శ్లోకాన్ని నిత్యము జపిస్తూ ఉండండి. చక్కగా అనేక సార్లు జపించండి. ఎన్నిసార్లు ఎప్పుడు అనేటువంటి అవసరం లేదు. చక్కగా అనేక సార్లు జపిస్తూ ఉండండి. విడిగా నామాలను స్మరించవచ్చు, వాటిని అయితే ఏమేమి అవసరం లేదు. శ్లోకంగా జపించాలంటే మాత్రం కాస్త ఆసనం వేసుకొని జపిస్తే విశిష్టమైనటువంటి ఫలితం వస్తుంది. శ్లోకాన్ని జపించడం ద్వారా 3 గొప్ప ఫలితాలు కలుగుతాయి. ఏమిటి? మనస్సు, బుద్ధి, అహంకారాలు శుద్ధి అయి ఆత్మశుద్ధి కలిగి నారాయణునితో ఐక్యత అనేది ఏర్పడింది. కాబట్టి అత్యంత శక్తివంతమైనది, ముక్కోటి దేవతారూపుడైనటువంటి పరమాత్మ దర్శనం కలిగించేది అయినటువంటి ఆ గొప్ప శ్లోకాన్ని అందరూ కూడా చదివి భవ భయముల నుంచి విముక్తి పొందండి. భవము అంటే సంసారము, భయము అంటే మృత్యువు. ఈ రెండింటి నుంచి విముక్తి కలిగితే వైకుంఠమే ఉంటుంది. కాబట్టి ఆ వైకుంఠాన్ని పొంది నారాయణ అనుగ్రహమును పొందండి. అందరికి కూడా ఆ నారాయణ అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని మనసారా కోరుకుంటూ శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.